మనకి శ్రావణ మాసంలో అర్ధరాత్రి కృష్ణ పరమాత్మ జన్మించారు. అది రసోవై సహా అన్నారు. అంటే పోత పోసినటువంటి నిరతిశయ ఆనంద స్వరూపానికే కృష్ణుడు అని పేరు సంస్కృతంలో వ్యుత్పత్తికి. ఎలా అంటే మనందరం ఆనందాన్ని కోరుకుంటాం, ఆయన ఆనంద నిలయుడు, అందుకని ఆయన ఆనందంలో ఆనంద నిలయంలో ఉంటాడు. ఆయన ఆ ఆనందం మనకు కావాలి కావాలి కావాలని మనం వెంపర్లాడుతూ ఉంటాం, కానీ అది ఎక్కడా దొరకదు. ఆ ఆనందం కాళ్ళు చేతులు పెట్టుకుని నడిచి వచ్చింది అనుకోండి, ఎలా ఉంటుంది మీరు ఊహించారనుకోండి, అదే కృష్ణుడు. అంతే అంతే చెప్పింది శాస్త్రం. రసోవై సహా, నువ్వు ఏ ఆనందం కోరుకుంటున్నావో ఆ నిరతిశయ ఆనంద స్వరూపమే కృష్ణ భగవానుడు. నువ్వు ఆయన పాదములు పట్టుకుంటే ఏమవుతుంది? ఆయన మళ్ళీ నీకు ఆ ఆనందాన్నే ఇస్తాడు. ఏ వస్తువులో ఏ పదార్థమున్నదో ఆ పదార్థము యొక్క విలువనే నీకు ఇవ్వగలదు. విషం తాగి అమృతత్వాన్ని పొందాలంటే కుదరదు, అమృతాన్ని తాగి తక్షణం మరణించాలంటే కుదరదు. పరమ ఆనంద స్వరూపుడైన కృష్ణ పరమాత్మ యొక్క పాదములు పట్టి నాకు అజ్ఞానం ఉండాలంటే కుదరదు. అంతటి నిరతిశయ ఆనంద స్వరూపుడైనటువంటి కృష్ణ పరమాత్మ యొక్క పాదములు పట్టడం అంత తేలిక? కృష్ణ పరమాత్మని కృష్ణ పరమాత్మగా దర్శనం చేద్దామని చాలా మంది ప్రయత్నం చేశారు భాగవతంలో. ఎవ్వరికీ కూడా కృష్ణుణ్ణి తెలుసుకోవడం అనేటటువంటిది సాధ్యమయ్యేటటువంటి విషయం కాదు. ఎక్కడో ఒక వ్యాసుడికి, ఒక శంకర భగవత్పాదులకి జ్ఞానము చేత దొరకచ్చు. కానీ అంతటి కృష్ణ పరమాత్మ అంతట విశ్వమునందు నిండి నిబిడీకృతమైపోయినటువంటి వాడు ఎంత భక్త పరాధీనుడో తెలుసండి ఆయన. అందుకని భీష్మాచార్యులు వారు స్తోత్రం చేశారు. మన కోసం దెబ్బలు కూడా తింటట్టు ఆయన. ఎంతటి భక్త సులభుడంటే, ఏదైనా అవతారం స్వీకరించినప్పుడు సాధారణంగా శ్రీ మహావిష్ణువు ఏ ఒక అవతారాన్ని స్వీకరించినప్పుడు శ్రీ మహావిష్ణువుగా కనపడరు. ఎక్కడ రామావతారం వచ్చింది, రామావతారం వస్తే ఎలా వచ్చింది? ఆ తతశ్చ ద్వాదశే మాసే చైత్రే నావమకే తిథౌ అని బాలకాండలో వర్ణిస్తారు వాల్మీకి మహర్షి. ఆ పన్నెండు నెలలు కౌసల్యాదేవికి గడిచిపోయిన తరువాత చైత్రమాసంలో నవమి తిథి నాడు రామచంద్రమూర్తి ఆవిర్భవించారు, రాముడిగా ఆవిర్భవించారు. కృష్ణావతారం అలా రాలేదు, విచిత్రం. ఆయన రావడం ఎలా వచ్చారో తెలుసా అండి? శ్రీ మహావిష్ణువుగా వచ్చారు. లధరదేహు నాజాను చతుర్బాహు సరసీరుహాక్షు విశాలవక్షు జారు గదా శంఖచక్ర పద్మ విలాసు కంఠ కౌస్తుభమణి కాంతిభాను కమనీయ కటిసూత్ర కంకణ కేయూర శ్రీవత్సలాంఛనంచిత విహారు మరుకుండల ప్రభాయుత కుంతల లలాటు వైఢూర్యమణిగణ వరకిరీటు బాలు పూర్ణేందు రుచిజాలు భక్త లోకపాలు సుగుణాలవాలు కృపావిశాలు చూచి తిలకించి పులకించి చోద్యమంది ఉబ్బి చెలరేగి వసుదేవుడు ఉత్సహించి. సాక్షాత్తుగా ఎలా కనపడ్డారో తెలుసా అండి? ఏ స్వామిగా మీరు చూడాలని కోరుకుని విష్ణు సహస్రనామ స్తోత్రం చెప్పేటప్పుడు క్షీరోదన్వత్ ప్రదేశే శుచిమణి విలసత్సైకతే ముక్తికానాం మాలా క్లుప్తా సనస్తస్ఫటిక మణినిభైర్ముక్తికైర్మండితంగ శుభ్రైరభ్రైరధభ్రైరుపరి విరచితైర్ముక్త పీయూష వర్షైః ఆనందీన పునీయాత్ తరినళిన గదా శంఖపాణిర్ముకుంద అని మేఘశ్యామం పీత కౌసేయవాసం శ్రీవత్సాంకం కౌస్తుభోద్భాసితాంగం పుణ్యోపేతం పుండరీకాయతాక్షం విష్ణుం వందే సర్వలోకైకనాథం అని అడుగుతాము. అటువంటి వాడై ఆ పీతాంబరం కట్టుకుని నల్లటి వర్ణంతో కౌస్తుభమణిని తాల్చినటువంటి వాడై మెడలో వనమాల వేసుకుని నాగాభరణాల్ని ధరించి ఆ శంఖ చక్ర గదా పద్మములను నాలుగు హస్తములలోనూ ధరించినటువంటి వాడై అర్ధరాత్రి వేళ కారాగారంలో దర్శనమిచ్చారు. ఆశ్చర్యపోయింది దేవకి, ఆశ్చర్యపోయింది వసుదేవుడు, ఆశ్చర్యపోయాడు, స్తోత్రం చేశారు. చిత్రం ఏమిటంటే భగవానుణ్ణి చూసేటప్పటికీ సత్యం తెలిసిపోతుంది. తెలిసిపోయి వాళ్ళు అన్నారు, సర్వము నీలోనిదిగా సర్వాత్ముడమాత్మవస్తు సంపన్నుడవై సర్వమయుడవగు నీకును సర్వేశ్వర లేవు లోను సంధులు వెలియన్నన్నారు. స్వామి, నువ్వు అంతటా వ్యాపించిన వాడివి, ఇవాళ మా అదృష్టం, నువ్వు మాకు ఇలా పాంచభౌతికమైనటువంటి శరీరంతో కనపడుతున్నావు అని స్తోత్రం చేశారు. అయితే చిత్రం ఏమిటంటే అదే కృష్ణుడు, ఆ కృష్ణుడు దేవకీ వసుదేవులకి కనపడినటువంటి వాడు, నేను శ్రీ మహావిష్ణువుని, మీరు మూడు జన్మల క్రితం తపస్సు చేశారు, అందుకని మూడు జన్మలు మీకు కొడుకుగా పుడతానని వరం ఇచ్చాను. అదిగో మొదటి జన్మలో పృశ్నిగర్భుడిగా వచ్చాను, రెండవ జన్మలో వామనమూర్తిగా వచ్చాను, మూడవ జన్మలో కృష్ణ పరమాత్మగా వచ్చానని చెప్పి తన యొక్క స్వరూపాన్ని ఉపసంహారం చేశారు. నీ తల మీద పెట్టుకుని తీసుకుని వెళ్ళి నందవ్రజంలో పెట్టి అక్కడ ఉన్నటువంటి యోగమాయని తీసుకొచ్చి ఇక్కడ పెట్ట పడుకోబెట్టవలసింది. అది తీసుకెళ్ళాడు కదండి వసుదేవుడు. దేవకీదేవికి తెలుసు కదా, అయ్యా పుట్టినటువంటిది మగపిల్లవాడు, ఆడపిల్ల కాదు. ఆ పుట్టిన పిల్లవాడిని తీసుకెళ్ళిపోయారు. ఆయనే చెప్పాడు, నందవ్రజంలో పడుకోబెట్టేశాం, యమున దారి ఇచ్చేసింది, అట్నుంచి తిరిగి వచ్చేశాడు, ఆడపిల్లని ఇక్కడ పడుకోబెట్టారు, ఈ పిల్ల మా పిల్ల కాదు అని తెలియదండి దేవకీదేవికి, వసుదేవుడికి తెలియదా? కంసుడు వచ్చాడు. వస్తే చిత్రం ఏమైందో తెలుసా అండి? అన్న శమింపుమన్న తగదల్లుడు కాడిది మేనకోడలౌ మన్నన చేయుమన్న వినుమానిని చంపుట రాచపాడి కాదన్న సుకీర్తివై మనగదన్న మహాత్ములు పోవు త్రోవ పోవన్న భవత్ సహోదరి కదన్న నినుం శరణంబు వేడదన్ అంది. అయ్యయ్యో అన్నయ్య, కొడుకు కాడన్నయ్యా, ఆడపిల్లన్నయ్యా, మేనకోడలన్నయ్యా, నువ్వు మేనమామ అన్నయ్యా, మేనమామల ముద్దు మేలైన ముద్దు అని పేరన్నయ్యా. ఆ పిల్లకి ఆభరణం పెట్టాలి, ఏదైనా వస్త్రం ఇవ్వాలి, కానీ అదేమిటన్నయ్యా ఆడపిల్లని చంపేస్తావా, వద్దన్నయ్యా అని ఆడపిల్ల కనీసం దీన్ని విడిచిపెట్టేయమని గట్టిగా కౌగిలించుకుంది. ఏమిటన్నా మాయ? ఇది విష్ణు మాయ. ఈ మాయ ఆవరించినప్పుడు ద్వంద్వం కనపడుతుంది, సుఖదుఖములు కనపడతాయి. పరమాత్మయే కనపడిన నాడు ఆనంద స్వరూపుడై ఉంటాడు. ఆ దేవకే ఆనందాన్ని పొందింది. సర్వము నీలోనిదిగా సర్వాత్ముడవాత్మవస్తు సంపన్నుడవై సర్వమయుడవగు నీకును సర్వేశ్వర లేవులోను సంధులు వెలియన్నది. అదే దేవకి విష్ణుమాయ ప్రసరిస్తే అన్న శమింపుమన్న తగదల్లుడు కాడిది మేనకోడలవు. కంసుడికి ఎంత అజ్ఞానం చూడండి. ఆ పిల్లని లాగేశాడు, లాగేసి పైకి విసిరేశాడు. వాడికి అదో అలవాటు. ఆ పిల్ల పైకి విసరడం కూడా కాదు, వాడు గిరగిర గిరగిర తిప్పి అక్కడ ఉన్నటువంటి బండకేసి కొట్టడం కోసమని విసురుతాడు. ఆ బండకి తగిలి చచ్చిపోయారు పిల్లలందరూ. అలా చచ్చిపోవడం వెనకాతలు కూడా మీకు భాగవతం బాహ్య కథ కాదండి, దీని వెనకాతల ఎన్నో రహస్యాలు ఉన్నాయి. ఎందుచేత ఈ మాట అంటున్నానంటే, అసలు మొట్టమొదటి పిల్లాడు పుట్టాడు దేవకీ వసుదేవులకి. పుడితే పాపం కంసుడు అన్నాడు, ఆ పిల్లాడిని పట్టుకొచ్చి చంపేస్తానన్నాడు. వసుదేవుడు నేను మాట ఇచ్చాను కదా, ఆ కొడుకు పుడితే ఇచ్చేస్తానని పట్టుకెళ్ళి ఇచ్చేశాడు. ఇచ్చేస్తే చూశాడు బావగారి వంక, పలికిన పలుకులు తిరుగక వలయక వంచనము లేక సుతుల రిపునకున్ అలగక ఇచ్చిన ధీరుండిల వసుదేవుండు తప్ప ఇతరులు కలరే. మా ఆడిన మాట తప్పకూడదని కొడుకుని పట్టుకెళ్ళి శత్రువుకి ఇచ్చేశాడా చంపడానికి. ఇలాంటి వసుదేవుడికి అష్టమ గర్భానికి కదా నన్ను చంపేవాడు పుట్టేది, వీడిని చంపేయడం ఎందుకు పాపం అని, బావా ఎనిమిదో గర్భానికి పుట్టిన పిల్లాన్ని తీసుకురా చంపేస్తాను, ఈ పిల్లాన్ని తీసుకెళ్ళిపో అన్నాడు. వసుదేవుడు సంతోషించలేదుట, ఏమో ఇలాంటి వాళ్ళ మనసు ఎలా ఉంటుందో అని ఆ పిల్లాన్ని పట్టుకుని వెళ్ళిపోయాట. నారదుడు వచ్చాడు. వచ్చి కంసుడి దగ్గరికి వెళ్ళి, కంసా నువ్వెంత వెర్రివాడివోయ్, ఆ పిల్లాన్ని ఇచ్చేసావా అని ఒక రహస్యం చెప్పాడు. ఒకనాడు నారదుండొయ్యన కంసుని ఇంటికి చనుదించి ఏకతమున మందలోపలనున్న నందాదులను వారి భార్యలు పుత్రులు బాంధవులును దేవకి మొదలుగా కల తెరవలు వసుదేవుడాదిగా కల సర్వ యాదవులును సురలు కాని నిజము నరులు కాలని తెలిపి కంసుండ నీవు రక్కసుడవనియు భూభారమును తొలగింపవలసిన దేవమయుడు చక్రి దేవకీదేవికి కృష్ణుడిగా జనించు అని చెప్పేటప్పటికీ, ఓయ్ వెర్రివాడా, ఆ దేవకీదేవి, ఆ వసుదేవుడు, ఆ యశోద, ఆ నందవ్రజంలో ఉన్న వాళ్ళు, నందుడు, వీళ్ళందరూ దేవతలయ్యా. ఆ పుట్టినటువంటి ఎనిమిదో గర్భానికి పుట్టేటటువంటి వాడు కృష్ణుడు, వాడు భూతలంబును చెరుప పుట్టిన చెనటి దైత్యులనెల్ల సంహరించునని తెలిపి చెనియదివికి. ఈ పుట్టిన పిల్లలు కూడా ఏ అమాయకులు కారు. కంస ఎనిమిదో గర్భానికి పుట్టినవాడు కదా నా శత్రువు అని నువ్వు అనుకుంటున్నావు, కానీ ముందు పుట్టిన వాళ్ళందరూ కూడా దేవతలే పుట్టారు, వదిలేస్తే నిన్ను చంపేస్తారన్నాడు. అనేటప్పటికి వాడికి హడలు పుట్టింది. అమ్మో అయితే వదిలేయకూడదులా ఉంది అని మళ్ళీ ఆ పిల్లల్ని పిలిపించి తెప్పించుకుని వాళ్ళని చంపేశాడు. నారదుడు ఈ పని చెయ్యొచ్చా? ఎందుకు ఈ పని చేయడం? భాగవతంలో ఇది రహస్యం.